శ్రామికులకి వాళ్ళకి సెక్యూరిటీ ఉండాలని ముందు నుంచి నేను కోరుకునేవాడిని.
ఇంతవరకు ఎంతోమంది నాయకులు వచ్చారు, ఎంతోమంది ఉప ముఖ్యమంత్రులు అయ్యారు, ముఖ్యమంత్రులు అయ్యారు. కానీ ఎవరు కూడా ఒక ఎలక్ట్రీషియన్లు కానీ ఒక బిల్డింగ్ అసోసియేషన్ వర్కర్స్ని కానీ ఎవరూ పట్టించుకోలేదండి ఇంతవరకుని.
ఇచ్చారు
సేఫ్టీ జాక్ ఇచ్చారు, షూ ఇచ్చారు, సౌజులు ఇచ్చారు సార్.
డ్రిల్ కిట్లో.
డ్రిల్లింగ్ సంబంధించిన స్క్రూల్ కిట్లు, కటింగ్ స్క్రూడర్
ఇప్పుడు ఇవన్నీ మీరు కొనుక్కోవాలంటే దగ్గర దగ్గర చాలా ఖర్చు అవుతుంది.
ఓ ఫైవ్ థౌజండ్ వరకు సార్, ఫైవ్ థౌజండ్ వరకు సార్.
ఐదు వేలు ఒక ఎలక్ట్రీషియన్ పవన్ కళ్యాణ్ గారు వెచ్చించారు.
గారు ఇచ్చారు,
అలాంటిది మూడు వందల అరవై మందికి దాదాపు
దానికి సొంత నిధులతో ఇచ్చారు సార్, వాళ్ళు సొంత నిధులతో ఇచ్చారు సార్. వాళ్ళు.
పిఠాపురంలో ప్రమాదవశాత్తు ఒక ఎలక్ట్రీషియన్ చనిపోయారు. చనిపోయిన తర్వాత ఆయనకి కాంపెన్సేషన్ ఇచ్చారు. జిల్లా కలెక్టర్ గారు ఫోన్ చేసి సార్ ఆ ఇష్యూ క్లియర్ అయిపోయిందని చెప్పారు. అయిపోయిందని చెప్పిన తర్వాత కూడా సార్ మమ్మల్ని పిలిచి అసలు ఎంతమంది ఎలక్ట్రీషియన్లు ఉన్నారు, నిజంగా ఎలక్ట్రీషియన్ కనుక ఒక ఇన్సులేటెడ్ గ్లో వేసుకుంటే చనిపోయేవాడా, మంచి మంచి ఇన్సులేటెడ్ ఇన్స్ట్రుమెంట్స్ వాడుంటే చనిపోయేవాడా, ఇన్సులేటెడ్ షూ వేసుకుంటే చనిపోయేవాడా అని చెప్పి చెప్పి ఒక సర్వే చేయించి సర్వే ప్రకారం ఉన్న మూడు వందల ఇరవై మూడు మంది ఎలక్ట్రీషియన్స్ని ఐడెంటిఫై చేసి ఇంకా పిఠాపురంలో ఏ ఎలక్ట్రీషియన్ చనిపోకూడదు అని చెప్పి మీకోసం ఈరోజు ఇన్సులేటెడ్ ఎక్విప్మెంట్ని, ఎలక్ట్రికల్ ఎక్విప్మెంట్ని, ఇన్సులేటెడ్ గ్లౌస్ని, ఇన్సులేటెడ్ షూస్ని, దాంతోపాటు ఇన్ని చేసినా ఇంకా ప్రమాదవశాత్తు ఎవరైనా పొరపాటున చనిపోయినా మీ అందరికీ ఇన్సూరెన్స్ని స్వయంగా ఆయన అరేంజ్ చేయటం జరిగింది.
ఇంతవరకు ఎంతోమంది నాయకులు వచ్చారు, ఎంతోమంది ఉప ముఖ్యమంత్రులు అయ్యారు, ముఖ్యమంత్రులు అయ్యారు. కానీ ఎవరు కూడా ఒక ఎలక్ట్రీషియన్లు కానీ ఒక బిల్డింగ్ అసోసియేషన్ వర్కర్స్ని కానీ ఎవరూ పట్టించుకోలేదండి ఇంతవరకుని. ఈరోజు ఈ పవన్ కళ్యాణ్ గారు ఈ విధంగా మాకు కిట్లను అందుబాటు చేశారంటే ఆయనకి చాలా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మొన్న ఒకరోజు ఒక చిన్న ఇన్సిడెంట్ జరిగిందండి. ఒక అతను కరెంట్ షాక్ కొట్టి చనిపోవడం జరిగింది. దాన్ని పవన్ కళ్యాణ్ గారు దృష్టిలో పెట్టుకుని మా అందరికీ ఆయన సొంత నిధులతో మాకు ఒక ఎక్విప్మెంట్ అనేది తయారు చేసి ఒక ఇన్సులేషన్గా తయారయ్యారండి. ఇప్పుడు మాకు చదువుకున్న టైంలో what is inter what is what is meant by insulation అంటే ఒక కండక్టర్ అని చెప్పేవాళ్ళు అండి. అలాంటిది ఈరోజు మాకు ఇన్సులేషన్ ఎవరంటే పవన్ కళ్యాణ్ గారండి. ఆ విధంగా మాకు ఈ విధంగా ఎల్కిట్లను తయారు చేసి ఇవ్వడం జరిగిందండి.
ఏమేమి ఇచ్చారండి మీకు ఆయన ఎక్విప్మెంట్లో, ఆ కిట్లో?
ఒక డ్రిల్ మిషన్ ఇచ్చారండి, ఒక గ్లౌజులు ఇచ్చారండి, సేఫ్టీ జాకెట్ ఒకటి ఇచ్చారండి, షూ ఒకటి ఇచ్చారండి. కానీ నిజంగా ఇవన్నీ మేము కొనుక్కోవాలంటే మా స్తోమత కూడా సరిపోదండి.
ఓకే,
ఒక జాకెట్ అండి,
కిట్ కూడా ఇచ్చి జాకెట్ కిట్ కూడా ఇచ్చారా? Okay, super. Shoe అండి అవి.
షూలండి.
ఓకే, ఎవరి సైజ్ వాళ్ళకి ఇచ్చారు.
ఎవరి సైజు వాళ్ళకి ఇచ్చారండి.
ఓ సూపర్ సూపర్. నెక్స్ట్ అండి.
చాలా ఎక్విప్మెంట్స్ ఉన్నట్టు ఉంది సార్ ఇందులో బాక్స్లో.
చాలా ఎక్విప్మెంట్స్ ఉందండి. ఇవి మేము కొనుక్కోలేమండి, చిన్న చిన్న పార్ట్లు.
మొత్తానికి చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు మీరు.
చాలా హ్యాపీగానండి.
ఫస్ట్ టైం పవన్ కళ్యాణ్ గారి చేతుల మీదుగా మేము ఎలక్ట్రిషన్ వర్క్ చేస్తున్నందుకు ఆయన మా శ్రేయస్సు కోరి, మా మా కుటుంబ శ్రేయస్సు కోరి, మా గురించి ఆయన ఆలోచించి ఆయన సొంత నిధులతో ఈరోజు మా అందరికీ ఎలక్ట్రిషన్ కిట్లు అనేది ఇవ్వడం జరిగింది. అదే విధంగా మరి ఏ నాయకుడు కూడా ఇప్పుడు వచ్చి మా యొక్క శ్రేయస్సు కోరి ఎవరు కూడా ఇప్పుడు వచ్చి ఇటువంటి సహాయకారం అందించలేదని మేము తెలియజేస్తున్నాం. దీనికోసం పవన్ కళ్యాణ్ గారికి మేము ఎంతో రుణపడి ఉంటున్నాం. రానున్న రోజుల్లో కూడా పవన్ కళ్యాణ్ గారు మా నియోజకవర్గం నుంచి నిలబడి మా అందరి శ్రేయస్సు కోసం ఆయన ఇంకా పోరాటాడి ఇలాంటి ప- పథకాలన్నీ ఆయన మా కోసం తెస్తాడని, ఇలాంటి అత్యుత్తమైన ప పదవులు కూడా ఆయన గెయిన్ చేస్తారని కోరుకుంటూ జై జనసేన, జై జనసేన.
నా పేరు చెల్లుబోయిన సతీష్ కుమార్, పిఠాపురం నియోజకవర్గం. ముందుగా పవన్ కళ్యాణ్ గారికి సంవత్సరం పాటు పాలన పూర్తయిన సందర్భంగా మా పిఠాపురం నియోజకవర్గం నుంచి, రాష్ట్రం మొత్తం నుంచి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా నేను ప్రత్యేకంగా అభివృద్ధి గురించి అయితే మాట్లాడను. అభివృద్ధి మీ కళ్ళారా చూస్తున్నారు. మీరు రోజు తిరిగే రోడ్లను చూసినా, పక్కన పారే కాలువలను చూసినా, ఒక తాగునీరు గురించి మాట్లాడినా, రేపొద్దున లేదంటే సంక్షేమ పథకాల గురించి చూసుకున్నా అభివృద్ధి చాలా చక్కగా క్లియర్గా కనిపిస్తూ ఉంది. అయితే ఈరోజు మేమందరం కూడా పిఠాపురం టౌన్లో ఉన్న అంబేద్కర్ భవన్ వద్దకు వచ్చున్నాం. మా కార్యకర్తలు, నాయకులందరూ ఇక్కడికి వచ్చాం. అయితే మొన్న లాస్ట్ గత వారంలో మనకి ఎలక్ట్రీషియన్లందరికీ సుమారు మూడు వందల ఇరవై ఏడు మందిని లబ్ధిదారులని గుర్తించి పిఠాపురం నియోజకవర్గం మొత్తం మీద వాళ్ళందరికీ ఒక వంద మందికి ఎలక్ట్రీషియన్ కిట్లు మరియు వ్యాప్రాన్లు, షూలు ఇలాంటివన్నీ ఇవ్వడం జరిగింది. సేఫ్టీ మెజర్స్గా ఇచ్చారు. మిగతా రెండు వందల ఇరవై ఏడు మందికి కూడా ఇవాళ ఇవ్వడం జరుగుతుంది. అయితే ఈ గతంలో మల్లం గ్రామం చెందిన పల్లపు సురేష్ అనే వ్యక్తి చనిపోవడం చాలా బాధాకరంగా ఉంది. ప్రతి ఒక్కరూ ఏంటంటే ఒక నాయకుడు ప్రతి ఒక్కరు వచ్చి సానుభూతి ఇచ్చి ఎంతో కొంత వాళ్ళకి డబ్బులు అయితే ఇచ్చేసి వెళ్ళిపోతూ ఉంటారు. కానీ మన పవన్ కళ్యాణ్ గారు లోతైన అధ్యయనం చేసి ఒక వ్యక్తి చనిపోవడంతో అతని ఫ్యామిలీకి, కుటుంబానికి జరిగిన బాధని అర్థం చేసుకుని ఆయన దాని మూల కారణం ఏంటని ఆలోచించి సుమారు మూడు వందల ఇరవై ఏడు కుటుంబాలకి లబ్ధి చేసే విధంగా మనకి కిట్లు ఇవ్వడం జరిగింది. ఆ కిట్లో చూసుకుంటే డ్రిల్లింగ్ మిషన్లు కానీ, అదేవిధంగా మనకి షూలు కూడా వాళ్ళ సైజులు బట్టి షూలు ఇవ్వడం కూడా జరిగింది. అదేవిధంగా వేపరాన్లు, గ్లౌజులు, షాక్ కొట్టకుండా ఇవ్వడం జరిగింది. ఇలాంటి చిన్న చిన్న సాయం ఒక కుటుంబాన్ని నిలబడుతుందంటే చాలా మీనింగ్ఫుల్ హెల్ప్ చేశారు అని చెప్పేసి మాత్రం చెప్తున్నాం. ఇది ప్రపంచవ్యాప్తంగా ఎక్కడా లేని విధంగా ఇలాంటి ఆలోచనలు మంచి హృదయానికే పుడతాయి. ఏదో రాజకీయం చేద్దామని, ఏదో డబ్బులు ఇద్దామని కాకుండా ఆ సమస్యని సమూలంగా పరిష్కరించే విధంగా ఆయన ఆలోచన ఉండడం, ఆయన మా అందరికీ నాయకుడు అవడం, నభూతో నా భవిష్యత్తు లాగా ఈయన మంచి మంచి ఆలోచనలు చేయడం, ఇది ఒక నియోజకవర్గం నుంచి ప్రతి ఒక్క నియోజకవర్గానికి, మన రాష్ట్రంలో అన్ని నియోజకవర్గాలకి కూడా వ్యాప్తి చెందాలని, ప్రభుత్వమే ఇలాంటి కార్యక్రమాలు కూడా చేపట్టాలని. అయితే ఈయన సొంత నిధులు పదహారు లక్షలు వెచ్చించి మూడు వందల ఇరవై ఏడు మందికి ఇవ్వడం అనేది చూసాం. అయితే ప్రభుత్వం కూడా ఇలాంటివన్నీ చూసి ఈ ఎలక్ట్రీషియన్లకే కాదు, ప్లంబర్లకి, భవన నిర్మాణ కార్మికులందరికీ కూడా బీమా ఉండేలాగా, వాళ్ళ కుటుంబాలకి మేలు జరిగేలాగా, వాళ్ళకు ఒక ఆసరా ఉండేలాగా మాత్రం మనం చేయాలని చెప్పేసి కోరుకుంటూ మరొక్కసారి మా పవన్ కళ్యాణ్ గారికి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలుపుకుంటూ, ఆయన వెంటే మా ప్రయాణం ఉంటుంది, ఆయన ఏం చెప్తే అదే జరుగుతుంది, ఆ విధంగా మేమందరూ చేస్తాం, మేమందరూ కూడా వాళ్ళ ఆయన వెనకాల నడుస్తాం. జై హింద్, జై జనసేన.
జై జనసేన. అందరికీ నమస్కారం. నా పేరు లావరాజు, మాది పిఠాపురం జగ్గిచెరువు. ఈరోజు మన పిఠాపురంలో ఇప్పుడు ఇటువంటి ఒక మంత్రి కానీ ఒక ఎమ్మెల్యే కానీ చేయలేని నూతన విధంగా ఈ పిఠాపురం గ్రామంలో భవన నిర్మాణ కార్మికుల్లో భాగమైన ఎలక్ట్రీషియన్ల కోసం పవన్ కళ్యాణ్ గారు పవన్ కళ్యాణ్ గారు అంటే ఒకప్పుడు మనం ఎక్కడికైనా ఊరు వెళ్తే మీది ఏ ఊరండి అంటే పిఠాపురం అంటే మీది పిఠాపురం అంటే శ్రీపాదస్వామి ఊరు కదని అనేవారు. ఇప్పుడు మీ మనం అదే ఏ ఊరైనా వెళ్తుంటే మీది ఏ ఊరంటే పిఠాపురం అంటే డిప్యూటీ సీఎం గారు ఊరండి మీద అని అడుగుతున్నారు. అంటే మాకు చాలా ఆనందంగా ఉంటుంది. ఒక ఎమ్మెల్యేగా స్థాయి నుంచి మన పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం అయ్యి ఒక ఎమ్మెల్యే ఒక ఊరికైనా కాదు, ఒక మొత్తం రాష్ట్రానికి, ఈ రాష్ట్రాల నుంచి ఒక రాష్ట్రం కాదు, ఈ రాష్ట్రంలో జరుగుతున్న అభివృద్ధి పనులు, ఎవరికైనా ఎటువంటి సహాయాలు చేస్తున్నారు, ఈ పనులన్నీ మిగతా రాష్ట్రాల్లో కూడా చేసే విధంగా ఈ యొక్క డిప్యూటీ సీఎం గారు ప్రయత్నాలు చేస్తున్నారు. మాకు అందరికీ ఎలక్ట్రీషియన్లు అందరికీ కూడా చక్కగా ఒక ఎలక్ట్రీషియన్ ప్రమాదవశాత్తు చనిపోవడం వల్ల అది పరిగణలో తీసుకుని అటువంటి ప్రమాదం మరి ఎక్కడ జరగకూడదని మా పిఠాపురం నియోజకవర్గంలోకి కొత్తపల్లి, గొల్లప్రోలు, ఇతర ఇతర ప్రాంతాల్లో మొత్తం అందరికి కూడా పవన్ కళ్యాణ్ గారు సొంత నిధులతోటి, తన సొంత స్వీయ నిధులతోటి మాకు ఒక ఎలక్ట్రికల్ కిట్లు ఇవ్వడం జరిగింది. ఎందుకంటే కరెంట్ పని చేసినప్పుడు ఈ సాక్స్లు వేసుకుంటే పవర్ షాక్ కొట్టకుండా, అలాగే నేల అంటే గ్రౌండ్ మీద ఎర్త్ వర్క్ చేసినప్పుడు మనకి ఎప్పుడైనా ఏమవుతుందంటే కరెంట్ షాక్ కొడుతుంది. అలా కాకుండా సేఫ్టీగా షూ వేసుకుంటే కొంచెం వరకు ప్రమాదం నుంచి మీరు అరికట్టచ్చు అని చెప్పి మాకు షూ ఇవ్వడం జరిగింది. అలాగే కొన్ని పరికరాలు పనికి మా పనిముట్లకు సంబంధించిన కొన్ని పరికరాలు కూడా పవన్ కళ్యాణ్ గారు మాకు అందజేయడం జరిగింది. ఈ నియోజకవర్గంలో మేము ఇక్కడ ఎలక్ట్రీషియన్గా ఉన్నందుకు మాకు చాలా ఆనందంగా ఉంది. ఇంకా ఇలాంటి అభివృద్ధి కార్యక్రమాలు ఎన్నో మా డిప్యూటీ సీఎం గారు, మా ఎమ్మెల్యే గారు, మా పవన్ కళ్యాణ్ గారు ఇలాంటివి ఎన్నో మాకు సహకారం చేస్తారని కోరుకుంటున్నాం. జై జనసేన.
నేను ఎలక్ట్రీషియన్ పని చేస్తూ ఉంటాను. అయితే మొదటిసారి ఈ విధంగా కిట్లు ఇవ్వడం సొంత డబ్బులతో ఇదే ఫస్ట్ టైం చూడడం మేము. ఎవడిస్తాడన్నా సొంత డబ్బులతో, ఎవడి జేబులో రూపాయి తీయడు. అలాంటిది పదహారు లక్షల రూపాయలు ఆయన సొంత డబ్బులు ఇస్తుంటే దాన్ని కూడా హేళన చేసి మాట్లాడుతున్నారు కొంతమంది. దాని గురించి మనందరం పోరాడాలి, ఖచ్చితంగా పోరాడి ఈ కిట్లని మనం బాగా మన సేఫ్టీకి ఉపయోగించి మనం బాగా వాడుకోవాలని అనుకుంటున్నాం.
నేను ఎలక్ట్రికల్ వర్క్ ముప్పై సంవత్సరాల నుంచి చేస్తున్నాను సార్. ఇప్పుడు వచ్చి ఏ నాయకుడు కూడా మాకు ఇవ్వలేదు సార్ ఇది ఇలాంటి కిట్లు. మాకు రిస్క్లు జరుగుతున్నాయని పవన్ కళ్యాణ్ గారు, ఎమ్మెల్యే గారు మా ముందు ఇబ్బంది పడకుండా మేము ఉండాలని మాకు కిట్లు అందజేశారు సార్. ఇప్పుడు ఎక్కడ ఏ దేశంలో కానీ స్టేట్లో కానీ ఏ నాయకుడు కూడా ఆలోచించకంటే తన సొంత నిధులతో మాకు ఏర్పాటు చేశారు సార్. పవన్ కళ్యాణ్ గారికి మా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం సార్.
సార్ ఏమేమి ఇచ్చారు చూపిస్తారా మాకు?
ఇవ్వండి.
జాకెట్ ఇచ్చారు, షూ ఇచ్చారు, గ్లౌజులు ఇచ్చారు,
సేఫ్టీ జాక్ ఇచ్చారు, షూ ఇచ్చారు సార్, సాక్స్ సార్, గ్లౌజులు ఇచ్చారు సార్. తర్వాత Drilling machine,
డ్రిల్ మిషన్ with kit. ఒకసారి డ్రిల్ మిషన్ కూడా చూపిస్తారా ఏమేమి ఉన్నాయో? సార్ ఏమేమి ఇచ్చారండి డ్రిల్ కిట్లో?
drilling machine screw drilling దానికి సంబంధించిన స్క్రూలు కిట్లు, కటింగ్ స్క్రూడరు
ఇది పెట్టు, ఇవన్నీ ఉంటాయి. ఇప్పుడు ఇవన్నీ మీరు కొనుక్కోవాలంటే దగ్గర దగ్గర చాలా ఖర్చు అవుతుంది.
ఓ ఫైవ్ థౌజండ్ వరకు సార్
ఐదు వేలు ఒక ఎలక్ట్రీషియన్ పవన్ కళ్యాణ్ గారు వచ్చి ఇచ్చారు.
గారు ఇచ్చారు.
అలాంటిది మూడు వందల అరవై మందికి దాదాపు.
తన సొంత నిధులతో ఇచ్చారు సార్. వారికి మా ధన్యవాదాలు అండి.
చాలా గొప్ప విషయం అని చెప్తారు. Thank you అండి.
Thank you.
Okay.
Pawan Kalyan గారు అంటే ఒక అంటే ఒక కులానికి మతానికి చెందిన వ్యక్తి కాదండి ఆయన. ఎందుకనంటే నేను ఒక ఎస్సీ కులానికి చెందిన వాడిని. ఆయనకి ఎస్సీ లేకపోతే ఓసీ, బీసీ లేకపోతే రెడ్డి, కమ్మ అలాంటివి ఏమి ఉండవండి ఆయనకి. ఎందుకనంటే మేము అతనితో పద్నాలుగు నుంచి ట్రావెల్ చేస్తున్నాం కాబట్టి మాకు తెలుసు ఆ విషయం. ఎప్పుడు ఎవరు వెళ్ళినా సరే ఎవరు వెళ్ళినా సరే దగ్గరికి హత్తుకుని ఆయన ఏ పనైనా సరే చేసి పెట్టే ఒక ఒక విజన్ ఉన్న వ్యక్తి ఆయన పవన్ కళ్యాణ్ గారు అంటే. మేము ఎందుకనంటే పిఠాపురాన్ని ఇది వరకు ఎంతోమంది ఎలక్ట్రీషియన్లు ఉన్నారు, ఎంతోమంది చాలామంది చాలా యూనియన్లు ఉన్నాయి, అన్నీ ఉన్నా సరే ఒక సామాన్యమైన ఎలక్ట్రీషియన్ని గుర్తించి ఒక ఆ కిట్టు దగ్గర దగ్గర ఇప్పుడు ఒక స్టూడియో కొనుక్కోవాలంటేనే కొంచెం ఇబ్బంది అండి వాళ్ళకి. వాళ్ళు ఎన్ని బిల్డింగ్లు ఒప్పుకున్నా, వాళ్ళు ఎన్ని వర్కులు చేసినా, ఎన్ని పనులు చేసినా సరే ఓ రెండు మూడు స్కూటీలు కొనుక్కోవాలంటే వాళ్ళకి ఆ సమయం సరిపోదు వాళ్ళకి. అలాంటిది ఒక షూ దగ్గర నుండి ఒక షా మన ఒక గ్లౌజ్ దగ్గర నుండి ఒక డ్రెస్ దగ్గర నుండి ప్రతిదీ కూడా ఆయన ఒక కిట్టు ఇవ్వడం చాలా సంతోషం అండి. ఎలక్ట్రికల్ ఎలక్ట్రీషియన్ వాళ్ళు అందరూ మరి గుర్తించాలి, జనసేన పార్టీని గుర్తించాలని మరి నేను ఒక జనసేన నాయకుడిగా నేను తెలియజేస్తున్నాను. ఎందుకనంటే ఇది వరకు ఏ నాయకుడు వచ్చినా సరే, ఈ గత ప్రభుత్వాలు ఎన్ని ప్రభుత్వాలు వచ్చినా సరే ఎవరు ఇవ్వలేదు, మిమ్మల్ని ఎవరు గుర్తించలేదు. ఎలక్ట్రీషియన్లో మీరు ఎలక్ట్రీషియన్లో మీరు ఇదని ఎవరు గుర్తించలేదు. కానీ పవన్ కళ్యాణ్ గారు ప్రతి ఒక్క చిన్న స్థాయి వాళ్ళు కూడా పవన్ కళ్యాణ్ గారు గుర్తిస్తున్నారు. అది ఎందువల్ల అంటే నిజంగా మరి పవన్ కళ్యాణ్ గారు మంచి చేద్దామని వచ్చారు కనుక పిఠాపురాన్ని ఒక సస్యశాల సస్యశ్యామలమైన ఒక మంచి రూపవృత్తిగా వృద్ధి చేసి ఒక మంచిగా ఒక మంచి భవిష్యత్తు యువత వారికి అయితేనో అయితే మరి చిన్నవారికి అయితేనో పెద్దవారికి అయితేనో మంచిగా ఆయన ఒక ఒక భవిష్యత్తు ఏర్పాటు చేయడానికి మాకు వచ్చాడండి. మాకు దైవత్వంగా మేము భావిస్తున్నాం పవన్ కళ్యాణ్ గారు. నిజంగా మరి వీళ్ళందరికీ ఇప్పుడు చిన్న విషయమే కాదు, ఈ విషయం కాదండి, మిషన్ల పంపు కాడ నుండి, లేడీస్ మిషన్ల పంపు కాడ నుండి తర్వాత ప్రతి ఒక్క చిన్న స్థాయి నుంచి వచ్చేవాళ్ళు ప్రతి ఒక్కరిని గుర్తిస్తున్నారంటే ఆయన ఒక సామాన్యమైన వ్యక్తి కాబట్టి అండి. ఆయన ఒక సామాన్యమైన వ్యక్తి కాబట్టి ప్రతి ఒక్క చిన్నవాళ్ళని గుర్తించి ఆయన చేయడం జరుగుతుంది. మేము చాలా సంతోషపడుతున్నాం జనసేన పార్టీలో ఉన్నందుకు మేము ఎంతో గర్విస్తున్నామండి. ఎందువల్లంటే ప్రతి ఒక్కరూ ఏ పార్టీకి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా సరే ఆ వాల్యూ ఎవరు మాకు పవన్ కళ్యాణ్ గారు ఎంత ఎంత సన్నిహితంగా మాకు పనులు చేసి పెడతారు. అలాగే మర్రేటి శ్రీనివాస్ గారు ఉన్నారండి, ఇన్ఛార్జ్ గారు. ఆయన కూడా సార్ ఇది పరిస్థితి సార్, ఈవిడికి పింఛన్ రావట్లేదు సార్, ఈవిడికి ఇది అవుతలేదు సార్, ఈవిడికి భర్త లేడు సార్, ఈవిడ భర్త ఇలా చనిపోయాడు సార్ అని చెప్పిన వెంటనే ఆయన స్పందించి సకాలంలో సకాలంలో వాళ్ళకి లబ్ధి చేకూరుతుంది. అది నేను నేను కూడా తీసుకెళ్ళి ఇద్దరు ముగ్గురు చేయించాను కనుక నేను చెప్పగలుగుతున్నాను. మర్రెడ్డి శ్రీనివాస్ గారు కూడా ఏ మాట కాదనకుండా ధర్మంగా న్యాయంగా చేసుకెళ్ళిపోతున్నారు. అది నాకు తెలుసు. నేను నిజ జీవితంలో నేను ఆయన ముందే చూశాను. నేను పవన్ కళ్యాణ్ మాట జవ దాటకుండా ఆయన చేసే వర్క్ కూడా నేను చూశాను. ప్రతి ఒక్కరికి కూడా కల్మషం లేకుండా చిన్న మనస్తత్వంలో చిన్న మనస్తత్వంతో మర్రెడ్డి శ్రీనివాస్ గారు కూడా ప్రతి ఒక్కరి పని చేసి పెడుతున్నారు. కుల మత భేదాలు ఏమీ లేకుండా ఏ ఫ్రాడు జరగదండి. జనసేన పార్టీలో, కూటమి పార్టీలో ఏ ఫ్రాడు జరగదు. ప్రతి ఒక్కరికి లబ్ధి చేకూరుతుందని మేము చెప్పగలుగుతున్నాం. గుండెల మీద చేసి చెప్పగలుగుతున్నామండి. ఎవరండి ఈరోజు నేను పలానా రోజు నేను అమ్మ అమ్మఒడి వేస్తున్నానని చెప్పేసి అమ్మఒడి వేస్తున్నానని చెప్పి ఒకరికి వేశారు. మా కూటమి ప్రభుత్వంలో మా కూటమి ప్రభుత్వంలో తల్లికి వందనం ప్రతి ఒక్క బిడ్డకే పడ్డదండి. కుటుంబంలో నలుగురు ఆడపిల్లలు ఉంటే నలుగురికే పడ్డాయి, ముగ్గురు పిల్లలు ఉంటే ముగ్గురికే పడ్డాయి, ఇద్దరు ఉంటే ఇద్దరికే పడ్డాయి. మా ఇంట్లో మా సిస్టర్, మాకు ఇద్దరు అక్కలండి, ఒక అక్క ఒక చెల్లి అండి మాకు. మా చెల్లికి ఇద్దరు పిల్లలు, ఇద్దరు పిల్లలకే పడ్డాయి. మా అక్కకి ఇద్దరు పిల్లలు, ఇద్దరు పిల్లలకే పడ్డాయి. ప్రతి ఒక్కరికి డబ్బులు పడ్డాయండి. ఏమండి ఎవరికో రెడ్ కార్డు వల్ల అది సంథింగ్ ఏదో దానిలో పడు పడి ఉండకపోవచ్చు, కానీ దాన్ని పెద్ద భూతద్దంలో పెట్టి పెద్ద ప్రభుత్వం వాళ్ళు దాన్ని ఒక చనువుగా తీసుకుని ఏదో ప్రచారాలు చేస్తున్నారు, దాన్ని కూడా ఖండించాలి. జనాలు తెలుసు, మీరు ఎన్ని ప్ర మీరు పింఛన్లు పడతలేదు, ఇది పడతా అది పడతా, మీరు ఎన్ని చెప్పుకున్నా సరే జనాలకు తెలుసు. వెళ్ళే ప్రతి ఒక్క మంచి పని జనాలకి వెళ్తుంది, కూటమి ప్రభుత్వం ద్వారా వెళ్తుంది, ప్రతి ఒక్కరూ గుర్తించారు. మీరు ఎన్ని రాళ్ళు వేసినా, మీరు ఎన్ని ఏమి చేసినా సరే, గత ప్రభుత్వం వరకు చెప్తున్నాం, మీరు ఎన్ని ఏమి చేసినా సరే మళ్ళీ మీరు ప్రభుత్వంలోకి రాలేరు, రాకూడదు కూడా. మీరు మీరు వస్తే ఎక్కువ ఒక ఇరవై సంవత్సరాలు మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతుంది ప్రభుత్వం. ఇప్పటికే పది పదిహేను సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయింది. మీరు వచ్చారంటే మళ్ళీ ఒక ఇరవై సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోద్ది. ముందుకు వెళ్ళామండి. మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, అలాగే మరి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే లోకేష్ గారు, అలాగే మోడీ గారు మనకు మంచి పనులు చేసి పెడుతున్నారు. ప్రభుత్వం మంచిగా, కూటమి ప్రభుత్వం అనేది చాలా హ్యాపీగా ప్రతి ఒక్కరికి పనులు చేసి పెడుతుంది. ప్రతి ఒక్కరు చాలా హ్యాపీగా ఉన్నారు. హ్యాపీగా ఉన్న వాళ్ళు హ్యాపీగా ఉంచండి. గత ప్రభుత్వం వాళ్ళు మాత్రం దాన్ని పాడు చేయకండి. జై జనసేన.
అన్న నమస్కారం అన్న, మీ పేరు?
నా పేరు రేల సురేష్ అండి. పిఠాపురం నియోజకవర్గం, గొ- గొల్లప్రోలు మండలం, గొల్లప్రోలు గ్రామం నుంచి వచ్చానండి. నేను నేను ఎలక్ట్రికల్ వర్క్ గత ఇరవై సంవత్సరాలుగా చేస్తున్నానండి. అయితే మాకు మా సామాన్లు మేమే ఎప్పుడూ కొనుక్కోవడం అనేది జరుగుతుందండి. ఏ ఓనర్లు కానీ ఏ షాపులు కూడా మాకు ఏ విధంగా ఎప్పుడు ఇవ్వడం జరగదండి. అలాంటిది మన రాష్ట్ర డిప్యూటీ సీఎం గారు కొణిదెల పవన్ కళ్యాణ్ గారు మా పిఠాపురం నియోజకవర్గ ఎమ్మెల్యే గారండి. ఆయన చొరవతో మాకు ఈరోజు ఈ సేఫ్టీ కిట్స్ అనేవి ఇవ్వడం జరిగిందండి. షూ అయ్యినాయి. అయితే మేము ఎంతో అదృష్టంగా భావిస్తున్నామండి పవన్ కళ్యాణ్ గారు మాకు ఎమ్మెల్యేగా రావడం. అలాగే ఎన్ని సంవత్సరాలైనా సరే ఆయన్నే మేము ఎమ్మెల్యే కింద ఎన్నుకోవడానికి సిద్ధంగా ఉన్నామండి. మేము ఆయనకి ఎంతో రుణపడి ఉన్నామండి. మాకు చాలా ఇదిగా మాకు ఆయన సహ సహాయ సహకారాలు అందుతున్నారండి అన్ని విధాలు. కానీ కానీ ఈ దేశంలో కానీ ఇలాంటి కిట్లు కానీ అలాంటి ఏ ఎమ్మెల్యే కూడా చేసి ఉండరండి. కాకపోతే ఈయన తీసుకున్న నిర్ణయం మా అందరికీ చాలా ఆనందంగా కనిపిస్తుందండి.
ఏమేమి ఇచ్చారన్న మీకు కళ్యాణ్ గారు?
కళ్యాణ్ గారు డ్రిల్ మిషన్ ఇచ్చారండి.
ఓకే.
అలాగే ఈ టూల్స్ ఇచ్చారండి, బిట్లు, Cutting player,
ఉమ్. okay.
ఈ స్క్రూ డ్రైవరు, టెస్టరు, బిట్స్ అండి, హ్యామర్ అండి, ఇలాగే హ్యాండ్ గ్లోజులు, ఇది సేఫ్టీ గౌన్ అండి, షూ, ఇవన్నీ కూడా మాకు చాలా ఉపయోగకరమైన సామాన్లు అండి.
ఒక మాటలో పవన్ కళ్యాణ్ గారి గురించి ఏం చెప్తారు మీరు?
మేము పవన్ చెప్పడానికి మేము అంత లేదండి, మేము చెప్పేంత పెద్దవాళ్ళం కాదండి ఆయనకి. కాకపోతే ఆయన మాకు ఎప్పుడు మేము ఎప్పుడు ఎన్ని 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 ఎలక్షన్ జరిగినా ఆయన్నే మేము ఎమ్మెల్యే ఎన్నుకోవడానికి సిద్ధంగా ఉన్నామండి.
Thank you అండి.
Thank you sir.
ఇంత అవకాశం కల్పించేందుకు మాకు సంతోషంగా ఉంది. మా యూనియన్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి సామాన్లు ఇచ్చినందుకు మాకు ఎంతో ధన్యవాదాలు తెలియజేసుకున్నాం. పవన్ కళ్యాణ్ గారు ఇంకా అభివృద్ధి చేయవలసిందిగా కోరుతున్నాం.
నా పేరు గాడా సత్యబాబు, పిఠాపురం నియోజకవర్గం యూకొత్తపల్లి మండలం. మరి ఈరోజు పవన్ కళ్యాణ్ గారు చేపట్టిన కార్యక్రమంలో చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నామండి. ఈ విధమైన కిట్లు మేము ఒకప్పుడు పని చేయాలంటే కొనుక్కోవడం కూడా స్తోమత లేదు. అలాంటిది ఈ కిట్టు వాల్యూ కూడా చాలా ఎక్కువ. అలా అలాగే మాకు ఉపాధి కూడా బాగా కల్పిస్తారని మమ్మల్ని గుర్తించి ఒక ఎలక్ట్రీషియన్ కూడా ఎవరు పట్టించుకోని రోజుల్లో ఈరోజు డిప్యూటీ సీఎం శాసనసభ్యులు అవడమే కాకుండా ఆయన నిజంగా మమ్మల్ని గుర్తించి మమ్మల్ని ఈ స్టేజ్లో నిలబెట్టారంటే మేము ఆయనకి పేరు పేరు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను సార్. సార్, మీరు నెక్స్ట్ మీరే మాకు మా ఎమ్మెల్యే గారు కావాలండి. మీరు ఉన్నంతసేపు మేము ఎప్పుడు సంతోషంగా ఉంటామండి. అలాగే మీ ఆశీర్వాదాలు మాకు ఉంటాయని మీడియా ద్వారా, మీ పత్రిక విలేకరుల ద్వారా, మీ ప్రజాప్రతినిధుల ద్వారా మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
నమస్కారం అన్న, మీ పేరు?
నా పేరు కోనేటి సురేష్, మాది పిఠాపురం. కొణిదెల పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం, అలాగే పిఠాపురం నియోజకవర్గానికి ఎమ్మెల్యే గారు. మాకు మా ఎలక్ట్రీషియన్లకి మొత్తం పిఠాపురం లోకలు అలాగే నాన్ లోకల్లో ఉన్న వాళ్ళందరికీ కూడా అద్భుతమైన కిట్ ఇచ్చారు. పవన్ కళ్యాణ్ గారికి మా ధన్యవాదాలు. అలాగే ప్రతి ఒక్కరూ సేఫ్టీ కోసం ఆయన ఇంతలా ఆలోచించిన అధిక నాయకులు ఎవరు లేరు. ఇది ఈ విషయంలో ఆయన్ని మేము చాలా గ గర్వపడుతున్నాం. అలాగే పిఠాపురం మొత్తం ప్ర ప్రజల్లో ఉన్న ఇబ్బందులను గుర్తించి ఇంకా చాలా సమస్యల మీద ఆయన ఇలాంటి నిర్ణయాలు తీసుకుని మాకు చేయూతిస్తారని, అలాగే డిప్యూటీ సీఎం గారికి, నారా చంద్రబాబు నాయుడు గారికి మా మా యొక్క శుభాకాంక్షలు.
Thank you అన్న.
ఇది పిఠాపురం. పిఠాపురం అంటే శ్రీపాదవల్లభుడు జన్మించిన, అలాగే పురోహిత వారు జన్మించిన, కుక్కుటేశ్వర స్వామి వారు, ఇంకా ఎంతలో దేవుళ్ళు ఇక్కడ జన్మించిన ప్రదేశం పిఠాపురం. పిఠాపురం పుట్టడంలో ఒక అదృష్టంగా మేమందరం భావిస్తున్నాం. ఎందుకంటే ఈ దేవుళ్ళందరితో పాటు ఇంకొక దేవుడు వచ్చాడు, పవన్ కళ్యాణ్ ఇక్కడ ఎమ్మెల్యేగా. అయితే అతను ప్రతి ఒక్కరి మీద దృష్టి పెడుతున్నాడు. ప్రజెంట్ ఫస్ట్ గుంట స్టార్ట్ చేసింది తల్లి తండ్రి లేని అనాథ పిల్లలకి ఒక ఆయన జీతంలో ఐదు వేల రూపాయలు నెల నెల వాళ్ళ ఆసరాలకు ఇస్తున్నారు. రెండోది పిఠాపురం ఎలక్ట్రీషియన్లకి ఒక మల్లంలో ఒక ఎలక్ట్రీషియన్ చనిపోతే పెద్ద విషయం అయింది. దానికోసం నా ఎలక్ట్రీషియన్ నా నియోజకవర్గంలో ఎవరో కూడా వేరే ఇబ్బందులతో ఇది అవ్వకూడదని చెప్పేసి ఆయన పిఠాపురం ఎలక్ట్రీషియన్లకి ఆయన సొంత నిధులతో మినిమం ఐదు వేల నుంచి ఆరు వేలు ఉంటుందండి కిట్టు, ఒక మిషను, షూ, అలాగే చేతికి బ్లౌజులు, అలాగే సేఫ్టీ బెల్టు, ఇవన్నీ కూడా ఆయన సొంత నిధులతో ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ప్రతి ఒక్కరిని కూడా ఎవ్వరు కూడా కంగారు పడద్దు. ప్రతి ఒక్కరిని ఆఖరికి నన్ను నిన్ను అందరినీ కూడా ఏదో రకంగా ఒక కమిటీ పరంగానే కాదు, ఒక క్యాస్ట్ పరంగానే కాదు, ఏదో రకంగా ప్రతి ఒక్కరికి కూడా ఆయన నా ఓటు, నా మనిషి, నా ఓటరు అని ప్రతి ఒక్కరిని కూడా ఆయన కాపాడుకుంటాడు. అలాగే ఈ పిఠాపురం ఆయనకు వచ్చినందుకు మా పిఠాపురం ప్రజలందరి తరపున కూడా మేము అతనికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే పిఠాపురం ప్రజలందరినీ కూడా ఒక చూపు చూస్తూ, పిఠాపురం అభివృద్ధికి కూడా ఒక చూపు చూస్తూ ఆయన ఎన్నో ఎంతో శ్రమపడి ఇక్కడ మొత్తం అంతా కూడా పిఠాపురం నియోజకవర్గం అంతా కూడా చాలా అద్భుతంగా డెవలప్ చేయడానికి ప్రయత్నిస్తున్నారు. వారికి మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, నా పేరు Melam Ramakrishna, tiles Bobby, Pithapuram Janasena party cooperative urban bank vice chairman.
మరి మహోన్నతమైన కార్యక్రమాన్ని చేపట్టడానికి మాత్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి గౌరవ శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి చెల్లిందని కూడా నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఆయన ప్రత్యేకంగా ఒక మానవత్వంగా రెండు ఇన్సిడెంట్లు చూశారు. ఆయన చూడగానే ఇటువంటిది ఎవరికి కూడా జరగకూడదనే ఉద్దేశంతో, ఇటువంటిది ఎవరికి కూడా ఇటువంటి అపాయం జరగకూడదనే ఆలోచనతోటి ఇటువంటి మంచి నిర్ణయం తీసుకున్నాడు. ఇటువంటి నిర్ణయం ఎప్పుడు కూడా మాత్రం రాష్ట్రంలోని కాదు, దేశంలోని కాదు, ప్రపంచ వ్యాప్తంగా మాత్రం ఏ రాజకీయ నాయకుడు కూడా తీసుకోలేని కూడా నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈ రోజున పిఠాపురం నియోజకవర్గంలో మాత్రం ప్రజలు ఏదైతే కోరుకున్నారో అదే ఇవ్వబోతున్నారని కూడా ఈ యొక్క సభాముఖంగా మీ అందరికీ తెలియజేయడం జరుగుతుంది. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి గౌరవ శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి వ్యక్తి ఒక రాజకీయ నాయకుడు కాదు, దృఢమైన ఉద్యమకారుడు, రాజకీయవేత్తగా కాకుండా మాత్రం ఆయన ఒక మానవతావాదిగా, ఆయన ఒక సహాయక చేయడానికి ముందుకొచ్చి తన సొంత నిధులతోటి ఈ రోజుని పిఠాపురం నియోజకవర్గంలో ఉన్నటువంటి ఎలక్ట్రీషియన్కి మూడు వందల ఇరవై మందికి తన సొంత నిధులతోటి ప్రత్యేకంగా పదహారు లక్షల రూపాయలతోటి మరి హెచ్చించి వారికి యొక్క కిట్లని వారి యొక్క ఆపద నుండి కాపాడడానికి వారి యొక్క ఎంతో మంచి మనసుతోటి మాత్రం ఇటువంటి మానవత్వ కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో ఈ యొక్క పిఠాపురంలో ఈ యొక్క చుట్టుపక్కల గ్రామాల నుంచి కూడా ప్రతి ఒక్కరు ఎలక్ట్రీషియన్లు అలాగే మాత్రం వీరందరూ రావడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమాన్ని మరి గౌరవశ్రీ మరి పిఠాపురం నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయినటువంటి మర్రిడి శ్రీనివాస్ గారు చేతుల మీదుగా మరి యొక్క మూడు వందల ఇరవై ఐదు మందికి కూడా మాత్రం ఈ యొక్క కిట్లు పంపిణీ చేయడం జరిగింది. మరి దాంతో ఈ యొక్క నియోజకవర్గంలో ఉన్నటువంటి ఈ యొక్క ఎలక్ట్రీషియన్ అందరూ కూడా మాత్రం చాలా ఆనందంగా వ్యక్తం చేస్తున్నారు. అదే కాకుండా వారి కుటుంబంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా మాత్రం ఈ విషయం తెలియగానే వారు చాలా ఆనందంగా మరి యొక్క పవన్ కళ్యాణ్ గారిని మరి పూజించడం అయితే జరుగుతుంది. ఎందుకంటే ఈ రోజున పిఠాపురం నియోజకవర్గం అనేది మాత్రం ఇక ఆ రోజు ఎన్నికల ముందు చెప్పారు కళ్యాణ్ గారు ఏమని, నేను దేశంలో కానీ రాష్ట్రంలో కానీ ఒక ఆదర్శవంతంగా నియోజకవర్గాన్ని నేను తీర్చిదిద్దుతానని మాట ఇచ్చారు. ఆ మాట ప్రకారంగా మాత్రం ఈ రోజు సుమారుగా ప్రభుత్వం చేపట్టే సంవత్సరం అయిన కాటికి మాత్రం అప్పుడే ఎక్కడికి రూపు రూపురేఖలు మార్చేసి ఈ యొక్క రోడ్లు అవనండి, సంక్షేమ పథకాలు అవనండి, మా మంచి ఈ యొక్క మన విద్య, వైద్యం, ఆరోగ్యం వీటిలన్నింటి మీద మా ప్రత్యేకమైన దృష్టి పెట్టి ఈ యొక్క ఒక నియోజకవర్గం కాకుండా మాత్రం ఈ యొక్క ప్ర రాష్ట్రం అంతా మాత్రం వారు తిరిగి ఇటువంటి కార్యక్రమం చేయడం మాత్రం చాలా అదృష్టంగా భావిస్తున్నాం. ముఖ్యంగా పిఠాపురం నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా మాత్రం వారు చాలా అదృష్టవంతులుగా మాత్రం భావం చేస్తున్నాం. జై జనసేన, జై పవన్ కళ్యాణ్.